హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ చూడడానికి చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్క టిప్పు యూజ్ అయ్యే టిప్పేనండి. అందుకోసమని ఇంకా వీడియోని అయితే లేట్ చేయకుండా చూసేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి. కొబ్బరిని తీసేసిన తర్వాత ఇలాంటి చిప్పల్ని పడేయకుండా మనం ఏ విధంగా వీటిని వాడుకోవచ్చు, వీటి వల్ల కూడా ఉపయోగం అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. మనం వేటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. నేనైతే ఈ కొబ్బరి చిప్పలతో కొన్ని రకాల టిప్స్ని అయితే మీతో మీకు షేర్ చేస్తాను. చూడండి, మన ఇంట్లో సోంపు కానీ, జీలకర్ర కానీ, గసగసాలు కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, సన్నవి. అవి మనము సీసాల్లో పోసుకోవాలి అని అంటే ఇలా మనం పోసేటప్పుడు పక్కనంతా పడిపోతూ ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా పోసినా ఉలికిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా కొబ్బరి చిప్పకు ఎలాగూ మనకైతే హోల్స్ అయినా పెట్టేసుకోవచ్చు, లేకుంటే హోల్ ఉంటుంది కదండి ఒక సైడ్ అయితే కళ్ళు ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఈ విధంగా ఒకదానికైతే హోల్ చేసేసాను. ఈ విధంగా పోసుకున్నామనుకోండి, కొన్ని కూడా కింద పడకుండా మొత్తం నీట్గా అయితే ఆ సీసాలకైతే పోసేయచ్చు అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పోసుకోవడానికైతే చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదండి, నీట్గా పోసేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కడ ఒలికిపోకుండా ఉంటాయి, ఎన్ని సరుకులైనా పోసేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా పోసేసుకోవచ్చు ఒక క్యాన్లో నుంచి ఒక క్యాన్లోకి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, ఇలాంటి కొబ్బరి చిప్పలోనే మనము కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, ఏదైనా ఆకుకూర, పుదీనా కానీ, మెంతాకు కానీ వంటల్లో వేసుకోవడానికి మనం కూరల్లో తాలింపు వేసేటప్పుడు అయితే కరివేపాకు వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు చూడండి, ఈ విధంగా కొబ్బరి చిప్పలు కనుక కడిగేసినాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అలాగే మనకి మళ్ళీ గిన్నె వేరేది కడిగి మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కొబ్బరి చిప్పలో నుంచి మనమైతే కొత్తిమీరనైనా కరివేపాకునైనా నీట్గా వాష్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే మనము కందిపప్పు అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. కందిపప్పులో మనం ఇలాగ పురుగు పట్టకుండా ఉండాలని బిర్యానాకు వేసి పెట్టాను. ఇంకా దానికంటే మంచి టిప్ ఏంటంటే దీంట్లో కొబ్బరి చిప్ప వేసి పెట్టినా కూడా అస్సలు పురుగు అనేది పట్టదు. అలాగే మనం ఈ కొబ్బరి చిప్ప దాంట్లోనే ఉండడం వల్ల పప్పుకు మనం రోజు ఒక కప్పు వేసుకోవాలన్నా, రెండు కప్పులు వేసుకోవాలన్నా అనే దాన్ని బట్టి మనం కందిపప్పునైతే వేసేసుకోవచ్చు అనమాట. మెజర్మెంట్కి పనికొస్తుంది మనకి. అలాగే ఈ కందిపప్పు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. అందుకోసమని కొబ్బరి చిప్పని దీంట్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, రెండు రకాలుగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఈ కొబ్బరి చిప్పలను వేస్ట్గా పడేస్తాం కదా, పడేయద్దండి. ఈ విధంగా అయితే చేసి చూడండి. మనం కలర్ వేసుకునేటప్పుడు, లేదంటే మన ఇంట్లో వాళ్ళు కలర్ వేసుకునేటప్పుడు ఈ విధంగా కలర్ని అయితే ఈ కొబ్బరి చిప్పలో వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే అందరు గిన్నెల్లోనో లేదంటే ప్లాస్టిక్ బౌల్లోనో కలుపుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా కొబ్బరి చిప్పలో కనుక కలిపేసుకున్నామనుకోండి, ఈ చిప్పను మనం వాడిన తర్వాత పడేసేయచ్చు. లేదు కావాలి అని అంటే ఒకసారి అలా సింక్ కింద పెట్టేసినామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. లేదంటే మనము వాష్ చేయడం కూడా అవసరం లేదనుకుంటే మనం కలర్ వేసేసుకున్న తర్వాత పడేసేయచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్పు? మనం గిన్నెల్లో కలుపుకున్నామంటే మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా దీన్ని అయితే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కల్లుప్పు డబ్బాలో పోసి పెడతాం కదండి. ఇప్పుడైతే వర్షాకాలము, ఇంకా రాబోయేది కూడా చలికాలం కాబట్టి కొద్దిగా తడి చేరినా కూడా ఉప్పు అంతా కరిగిపోయినట్లు తడి తడిగా అయిపోతూ ఉంటుంది. ఇలా పొడి బారకుండా పొడి పొడిగా లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఉప్పులో ఉండే తడిని పీల్చాలి అని అనుకుంటే దీంట్లో ఒక చిన్న కొబ్బరి ముక్క, అదేనండి కొబ్బరి చిప్పనైతే వేసేసేయండి. ఈ విధంగా దాంట్లో ఉండే తడి మొత్తం పీల్చేస్తుంది. లేదంటే ఇలా చెక్క గరిటెను కూడా పెట్టేసేయచ్చు అనమాట. ఇలా చెక్క గరిటెను పెట్టినా కూడా ఆ ఉప్పులో ఉండే తడిని మొత్తం ఈ గరిటె అయితే పీల్చేస్తుంది అనమాట. ఏదైనా మీ ఇష్టం, కొబ్బరి చిప్పనైనా కొద్దిగా వేసేసేయండి, లేదంటే ఇలా చెక్క గరిటెనైనా పెట్టేసేయండి. ఎలా పెట్టినా కూడా దాంట్లో ఉండే తడినంతా పీల్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఒక్కొక్కసారి నాన్ వెజ్ తిన్నప్పుడు కడుపులో సరిగ్గా అరగక, డైజెషన్ కాక గ్యాస్ అంతా ఫామ్ అయినట్టు అలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొద్దిగా వాము సోంపు తీసేసుకోండి. నేనైతే వాము సోంపు రెండింటిని కలిపేసి ఒక డబ్బాలో పెట్టేస్తానన్నమాట. పిల్లలకైనా మనకైనా ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది. ఇలా కొద్దిగా చేతితో ఇలా నలిపినట్లు అన్నామనుకోండి, స్మెల్ ఎక్కువగా వస్తుంది, బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్, చిటికెడంత సాల్ట్ వేసేసి ఇప్పుడు ఈ సోంపు, వాము, ఈ ఉప్పును రే మూడింటిని ఇలా కొద్దిగా బాగా ఇలా చేతితోటి ఇలా బాగా అనండి. ఇది మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనం దీన్ని కనుక చప్పరించుకుంటూ దీని రసాన్ని మింగిలామంటే గ్యాస్ ట్రబుల్ అనేది పోతుంది, ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా పోతుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బ్యాగ్స్ను మనము ఏదైనా షాపింగ్ చేసినప్పుడు బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా చుట్టేసి పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల ఓపెన్ అయిపోయి సెల్ఫ్లో పెట్టిన ఎక్కడ పెట్టినా చిందరవందరగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే బ్యాగ్ నీట్గా అనేసి తర్వాత ఈ విధంగా అటు ఇటు మర్చండి సగానికి. తర్వాత మొత్తం ఒకే సైడ్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మర్చేసేయండి. ఇలా మర్చేసి కింది నుంచి చుట్టేసుకుంటూ రండి. ఇలా మనం చుట్టేసి పెట్టుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. షెల్ఫ్లో పెట్టినా లేదంటే కబోర్డ్లో పెట్టినా నీట్గా ఉంటుంది. అలాగే మనం ఎక్కడైనా మార్కెట్కి వెళ్ళాలన్నా స్కూటీలో ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం అనుకోకుండా మార్కెట్కి వెళ్ళినా బ్యాగ్ అయితే ఉండిపోతుంది. ఇలా పెట్టడం వల్ల నీట్గా ఉంటుంది. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు అనమాట. మనం ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏది షాపింగ్ చేసినా పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. చేత్తో పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చుట్టు పెట్టేసినాం అనుకోండి, ప్లేస్ అనేది తక్కువగా ఆక్యుపై చేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో టూత్ పిక్స్ అయితే ఉంటాయి కదా, ఇవి మనం నార్మల్గా ఎందుకు వాడతామండి?
ఇవి మనం ఏదైనా తిన్నప్పుడు పళ్ళల్లో గుచ్చుకున్నప్పుడు పళ్ళల్లో గుచ్చుకోవడానికి అలా అయితే వాడుతూ ఉంటాము. కానీ వీటిని ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? అయితే తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ఎందుకు వీటిని వాడతాననేది మీతో షేర్ చేస్తాను. టూత్ పిక్స్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదండి. ఇవి మనము టూత్ పిక్స్ను ఏం చేయాలంటే, మనం పంచదార పోసి పెడతాం కదండి డబ్బాల్లో. పంచదార పోసి పెట్టినప్పుడు ఒక్కొక్కసారి చెమ్మ అనేది చేరి పంచదార ఉండలు ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పంచదార డబ్బాలో ఒక రెండు టూత్ పిక్స్ని అయితే వేసి చూడండి. ఆ దాంట్లో ఉండే తడిని మొత్తం ఈ టూత్ పిక్స్ అనేది పీల్చేస్తాయన్నమాట. పంచదార ఉండలు కట్టకుండా తడి చేరకుండా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక నాలుగైదు లవంగాలను అయితే తీసేసుకోండి. లవంగాల్ని ఈ విధంగా స్టవ్ బర్నర్ పైన పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా అయితే పెట్టేసేయండి. పెట్టేసేసి ఇప్పుడైతే స్టవ్ని అయితే వెలిగించేసేయండి. ఇప్పుడు ఇలా వెలిగించిన తర్వాత ఇలా మండుతూ ఉంటాయి కదండి, ఆ లవంగాలు కూడా కాలుతాయి అన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా లవంగాలు కూడా బాగా కాలాలన్నమాట. ఇలా లవంగాలు బాగా కాలిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కాలుతూ ఉన్నాయి కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఈ లవంగాలు కాలిన లవంగాలు అయితే వేడిగా ఉంటాయి. ఇప్పుడైతే ముట్టుకోవద్దు, ఎందుకంటే బర్నర్ కూడా వేడిగా ఉంటుంది. కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఈ లవంగాలను అయితే తీసేసుకొని మెత్తగా ఈ విధంగా పొడిగా చేసేసేయండి. ఇలా మెత్తగా చేత్తో వత్తామనుకోండి, మెత్తగా పొడి అయిపోతుంది అనమాట. ఈజీగా మనమైతే పొడి చేసేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్లో హనీ అయితే తీసుకోవాలన్నమాట. తేనె ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరిలో తేనె అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. ఈ తేనె అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే కొద్దిగా తీసేసుకోండి. ఈ తర్వాత ఈ పొడిని, లవంగాల పొడిని అయితే వేసేసేయండి. ఇది ఎందుకు యూజ్ చేస్తాము అంటే, మనకు ఎక్కువగా దగ్గు లేసినప్పుడు మనము ఈ అవి ఇవి సిరప్లు తాగుతూ ఉంటాము, లేదంటే ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాము. ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనము ఇలా బాగా తేనెలో కలిపేసి లవంగాలని ఇలా గనక నాకాము అనుకోండి, ఉదయాన్నే పరగడుపున మనకు దగ్గు అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. ఇది న్యాచురల్ రెమెడీ అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదా, టూత్ పిక్స్ని అయితే ఒక రెండు మూడు అయితే తీసేసుకోండి. ఇది ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. ఇవి టూత్ పిక్స్ మరీ ఎక్కువగా గట్టిగా ఉండవు, కానీ మనకైతే ఇవి క్లీన్ చేసుకోవడానికైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. స్టవ్ బర్నర్ను కానీ లేదంటే స్టవ్ దగ్గర ఆన్ ఆఫ్ ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎలా క్లీన్ చేయాలి అని అంటే చూడండి, స్టవ్ను ఆన్ ఆఫ్ చేసే దగ్గర ఈ విధంగా మనము స్టవ్ని అయితే క్లీన్ చేస్తాం, కానీ దీని దగ్గర రోజు క్లీన్ చేయం కదా, అందుకోసం అనేసి ఈ విధంగా బంక బంకగా దాంట్లో మనం వంటకు చేసేటప్పుడువి మిగిలిన పదార్థాలు ఏవైనా పడి కానీ లేదంటే దుమ్ము చేరి కానీ ఈ విధంగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు మనం అలానే పెట్టేసినామంటే గ్యాస్ స్టవ్ అనేది చాలా త్వరగా రిపేర్లు వస్తూ ఉంటాయి. అందుకోసమని మనం రెగ్యులర్గా కాకపోయినా టెన్ డేస్కి ఒకసారి కానీ లేదంటే మంత్లీలో ఒక టూ టైమ్స్ కానీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టూత్ పిక్తో గుచ్చేసి ఈ విధంగా అన్నామనుకోండి, దాంట్లో చేరిన మురికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఈ విధంగా మనమైతే ఆ దాంట్లో ఉండే మురికిని మొత్తం నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నామనుకోండి, మనకి స్టవ్ ఆన్ చేసేటప్పుడు ఆఫ్ చేసేటప్పుడు చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ టూత్ పిక్స్ని మనం పళ్ళుల్లో గుచ్చుకోవడానికి మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే లెమన్ టీ, హనీ టీ, లేదంటే నార్మల్ టీ, తర్వాత గ్రీన్ టీ, ఇలా రకరకాల టీలు అయితే తాగింటాం. కానీ బనానా టీ తాగారా ఎప్పుడైనా మీరు? తాగకపోతే ఇప్పుడైతే తాగేసేయండి. ఈ విధంగా ఏం లేదండి, మనం అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తాం కదా, తొక్కను పడేయకుండా ఫస్ట్ నీట్గా కడిగేసేయండి. తొక్కను కడిగేసిన తర్వాత ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. అరటిపండు తొక్కని కంపల్సరిగా తొక్కనైతే కడిగేసేయాలన్నమాట. ఎందుకంటే ఇవి మాగడానికి చాలా రస రసాయనాలు అయితే వాడుతూ ఉంటారు కాబట్టి అవి మనకు హెల్త్కి ఎఫెక్ట్ అవుతాయి. అందుకోసం అనేసి మనము ఇలా కట్ చేయకముందే తొక్క నీట్గా కడిగేసేసి తర్వాత కట్ చేసి ఈ విధంగా బౌల్లో వేసేసి వాటర్ పోసేసి ఒక గ్లాస్ అంత వాటర్ పోసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసేయండి. ఇది బాగా మరగాలన్నమాట, అంటే బాగా వేడి కావాలి. ఇది మనము అన్నం కదా ఎలా తొర్లుతుందో ఆ విధంగా, అదేనండి ఉడుకుతుందో ఆ విధంగా అయితే ఇది కూడా బాగా మసలాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనకి బాగా ఇలా ఉడికేటప్పుడు ఈ తొక్కలు కూడా, అరటిపండు తొక్కలు కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి ఒక గ్లాస్ లేక కానీ కప్పు లేక కానీ దేంట్లోకైనా సరే వడగట్టేసేయండి. చూడండి, తొక్క అంతా మెత్తగా అయిపోయింది. దీన్ని కనుక మనము ఉదయాన్నే తాగాము అనుకోండి, నిద్ర లేకుండా ఉండే వాళ్ళకి కానీ లేదంటే మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగా రిలీఫ్ అయితే ఉంటుంది. ఈ టీని అయితే వేడివేడిగా ఉన్నప్పుడే తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇవి కమలా సారీ అండి, మనము బత్తాయి పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, కమలా పళ్ళు, బత్తాయి పళ్ళు, ఇలా రకరకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం కదా. కానీ కమలా పళ్ళు కానీ లేదంటే బత్తాయి పళ్ళు కానీ తినేటప్పుడు జలుబు చేస్తుంది అనుకుంటాము. కానీ కమలా పళ్ళు అయితే తొక్కని ఈజీగా తీస్తాము. ఈ బ చీనీ పళ్ళుకు తొక్క తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే ఈ చీనీ పళ్ళు కనుక మనం ఈవినింగ్ టైంలో కానీ మార్నింగే తిన్నా కూడా జలుబు చేస్తుందనే ఒక అపోహ అయితే ఉంటుంది కదా. అలా ఏమీ లేకుండా ఏ టైంలో తిన్నా జలుబు చేయకుండా ఉండాలి. అలాగే తొక్క ఈజీగా తీసుకోవాలంటే ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. ఈ విధంగా చీనీ పండునైతే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి తొక్క తీయడము, దీంట్లో విత్తనాలు తీయడం చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, తొక్కనైతే ఈ విధంగా చాలా ఈజీగా అయితే తీసేయచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తొక్కను తీసేయచ్చు. అలాగే మనకు తొక్క పైన తోలు ఏదైనా ఉన్నా అలాగే విత్తనాలను కూడా ఈజీగా తీసేయచ్చు. అలాగే మనకు ఇవి ఈవినింగ్ టైంలో తిన్నా, మార్నింగే తిన్నా, నైట్ టైంలో తిన్నా జలుబు చేయకుండా ఉండాలంటే ఒక టిప్ అండి. ఏం లేదండి, వీటిపైన ఈ విధంగా కొద్దిగా సాల్ట్ని అయితే చల్లేసేయండి. అలాగే కారం లేదు అంటే పెప్పర్ పౌడర్ ఏదైనా సరే రెండిట్లో మీకే ఆప్షన్ అండి. కారమైనా చల్లేసుకోండి, పెప్పర్ పౌడర్ అయినా చల్లేసుకోండి. చల్లేసుకొని మనం గనక తిన్నామనుకోండి, ఏ టైంలో తిన్నా ఏ సీజన్లో తిన్నా కూడా మనకు జలుబు అనేది అస్సలు చేయదన్నమాట. చాలామంది నైట్ టైంలో తింటే తొందరగా జలుబు చేస్తుందనేసి చాలామంది తినరనమాట. కానీ ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిదన్నమాట మన హెల్త్కి అయితే. విటమిన్ సి ఎక్కువగా వీటిలో దొరుకుతుంది కాబట్టి కంపల్సరిగా ఈ పండునైతే స్కిప్ చేయకుండా కంపల్సరిగా తినేసేయండి. అలాగే ఈ విధంగా తినడం నచ్చితే, టిప్ నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే వర్షాకాలము, అది కాక వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక చిన్న అల్లం ముక్కనైతే తీసేసుకోండి. అల్లం ముక్కని ఇలా కొద్దిగా తీసేసుకున్న తర్వాత తొక్క అయితే తీయొద్దండి, అలానే పెట్టేసేసి ఇప్పుడు దీన్నైతే ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒక చాకు కానీ మీ ఇష్టం ఏ దానికైనా సరే ఈ విధంగా అయితే గుచ్చండి. ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే దీన్ని వేడి చేయండి. పూర్తిగా నల్లగా కావాల్సిన అవసరం లేదండి, కానీ వేడి చేయండి. అటు ఇటు తిప్పుతూ బాగా వేడి చేయండి. ఇది అల్లం అనేది వేడి కావాలన్నమాట, బాగా ఉడికినట్లుగా కావాలి, అంటే లోపల కూడా వేడి కావాలన్నమాట. అలా అయ్యేంత వరకు మనం అయితే వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ దగ్గు ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువగా దగ్గు వచ్చేసి గొంతంతా ఇన్ఫెక్షన్ వచ్చేసి వాయిస్ పోయి, అలాంటప్పుడు ఇలా గనక మనం ఎటువంటి సిరప్లు మందులు వాడాల్సిన అవసరం లేకుండా దీన్ని గనక బాగా పరగడుపున నోట్లో నమిలేసి రసాన్ని మింగేసినామనుకోండి, కడుపు గొంతులో ఉండే ఇన్ఫెక్షన్ మొత్తం పోతుంది. అలాగే దగ్గు అనేది తగ్గిపోతుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే షాంపూ అయితే వాడుతూ ఉంటాం కదా, మగవాళ్ళకైతే జుట్టు కొద్దిగా ఉంటుంది కాబట్టి ఇది టూ రూపీస్ షాంపూ అనమాట. దీంట్లో సగం అయితే సరిపోతుంది. ఇంకా సగాన్ని మనం అలానే పెట్టేస్తాము బాత్రూంలో. పెట్టినప్పుడు అదంతా ఒలికిపోతూ ఉంటుంది. అలాగే బాత్రూంలో కూడా జారుతుంది. అలాగే బాత్రూమ్ మళ్ళీ వాష్ చేయాల్సి వస్తుంది. అలాగే షాంపూ కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలా ఇవన్నీ జరగకుండా ఉండాలి అని అంటే మనం వాడిన తర్వాత షాంపూ మిగిలింది అనుకోండి, ఈ విధంగా ఒక క్లిప్ని అయితే పెట్టేసేయండి. ఇంకా అంతేనండి, ఇది అస్సలు ఒలికిపోదు, కింద పడదు, మళ్ళీ మనం వాడుకునేంత వరకు అలానే ఉండిపోతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొబ్బరి ఉంటుంది కదండి, మనము కొబ్బరి గిన్నెని ఆ కొబ్బరి చిప్పలో నుంచి ఎలా ఈజీగా రిమూవ్ చేయాలంటే ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఈ కొబ్బరి చిప్పనైతే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసేసి ఇలా సిమ్లో పెట్టేసి వేడి చేయండి. తర్వాత కొద్దిసేపు ఆ పైన ఆ కొబ్బరి చిప్పకు ఉండే అదెంత పీచు ఉంటుంది కదా, అది కాలడానికి ఒక్కసారి ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఇంకా సిమ్లోనే పెట్టేసి ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. పూర్తి సిమ్లో పెట్టేసేయండి. తర్వాత ఇంకా ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనమైతే మరీ ఎక్కువసేపు పెట్టకూడదండి. ఎక్కువసేపు పెట్టినా కూడా కొద్దిగా టేస్ట్ మారుతుంది. అందుకోసం అనేసి ఇలా మనం ఒక టూ త్రీ మినిట్స్ పెట్టంగానే ఇలా లూజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కొద్దిసేపు పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత మనమైతే దీన్ని తీయడం చాలా ఈజీ అనమాట. చాలా ఈజీగా అయితే నీట్గా తీసేయచ్చు. చూడండి, అప్పటికే మొత్తం లూజ్ అయిపోయింది. దాంట్లో నుంచి ఇలా తీయంగానే వచ్చేటట్టుగా అయిపోతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు చల్లారనిచ్చి తర్వాత ఇదైతే మనం స్టవ్ పైన పెట్టాం కదా, వేడిగా ఉంటుంది అనేసి నేనైతే ఇలా టిష్యూ పేపర్ అయితే పెట్టేశాను. ఒక స్పూన్ తీసుకొని ఇలా అన్నామనుకోండి, చాలా ఈజీగా మొత్తం లూజ్గా అయిపోయి ఉంటుంది కాబట్టి ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. ఈజీగా కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని అయితే రిమూవ్ చేయొచ్చు. ఇంత ఈజీగా తీయొచ్చు అని ఎవరికైనా తెలుసా? తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో నాదైతే షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ టిప్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. చాలా ఈజీగా అయితే మనం కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని అయితే తీసేయచ్చు. ఈ కొబ్బరి చిప్ప కూడా వేస్ట్గా పడేయకుండా మనం ఫస్ట్ చెప్పిన టిప్స్ని అయితే టిప్స్ లాగా అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. దీన్ని మనం కావలిస్తే కొబ్బరి పాలు తీసుకోవచ్చు, లేదంటే ఇలా కొబ్బరి గిన్నెని ఎండబెట్టేసుకొని వంటల్లోకి వాడుకోవచ్చు. అలాగే మనకి ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నా కూడా వాడుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టం అండి. కానీ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని అయితే ఈజీగా రిమూవ్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు తెచ్చుకున్నప్పుడు పసుపు ఎక్కువగా ఉన్నప్పుడు అది కొన్ని రోజులు వాడిన తర్వాత నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాగే పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. పురుగు పట్టకుండా ఉండాలి, నల్లబడకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పసుపు అనేది కలర్ చేంజ్ కాదు, పురుగు పట్టదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఆ టిప్పు ఏంటంటే లవంగాలు కానీ లేదంటే మిరియాలు కానీ, ఇది రెండిట్లో ఆప్షన్ మీదేనండి. ఏదైనా ఒకటైతే వేసేసుకోండి. లవంగాలైనా వేసుకోండి, లేదంటే మిరియాలైనా వేసేసుకొని ఇలా పసుపులో కలిసేటట్టు కలిపేసుకొని మనం మూత పెట్టేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి. చూడండి, కొబ్బరి చిప్పను మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా వాడుకోవాలి అని అంటే చెప్తానండి. కొబ్బరి చిప్పనైతే ఈ విధంగా పగలగొట్టేసేయండి. చూడండి, ఈ విధంగా నేనైతే రెండు పీసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అని అంటే, మన ఇంట్లో అన్నం ఉంటుంది కదా, కొద్దిగా అన్నం అయితే ఈ చిప్పల్లో అయితే వేసేసుకోవాలి. ఎందుకు అంటారా, మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, తర్వాత ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా. ఎలుకలు తిరిగాయంటే చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలుకలను ఎలా దూరం చేసుకోవాలి, ఎలా తరిమి కొట్టాలని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఇది బెస్ట్ టిప్ అని చెప్పొచ్చండి. ఈ విధంగా ఒక రెండు చిప్పల్లో కొద్ది కొద్దిగా అన్నం అయితే పెట్టేసేయండి. అన్నం పెట్టిన తర్వాత దీనిపైన హార్పిక్ని అయితే వేసేసేయండి. అన్నం పైన హార్పిక్ని కనుక వేసామనుకోండి, ఇది అన్నం కలర్ చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా మనము ఇలా హార్పిక్ వేసేసిన తర్వాత ఈ చిప్పతోటే ఇలా అయితే కలిపేసేయండి. ఒక చిన్న పీస్ తోటి ఇలా బాగా కలిపేసేయండి. ఈ ఎలుకలు ఎలుకలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కడి నుంచే వస్తూ ఉంటాయో, ఎలుకలు వచ్చే చోట ఒక చోట, బల్లులు వచ్చి బొద్దింకలు వచ్చే చోట పెట్టేసినామనుకోండి, వీటిని తిని చనిపోతాయన్నమాట బయటికి వెళ్ళి. అలాగే మనకు బల్లులు బొద్దింకలు అనేది అసలు దాని దరిదాపులకు కూడా రావు. ఎక్కువగా కిచెన్లో బల్లులు బొద్దింకలు వచ్చేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.